అండి అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ భూమికి ఫోన్ చేసి, భూమి నువ్వు అర్జెంటుగా మన ఇంటికి వచ్చేస్తే రేపే మన పెళ్ళి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక భూమి అయితే అది కాదండి, ముందు నేను చెప్పేది వినండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, భూమి ప్లీజ్ ఇప్పుడు నేను ఏది వినే పరిస్థితిలో లేను, నువ్వు రాను అని అంటున్నావు కదా, యాక్చువల్లీ అది కూడా ఒకందుకు మంచిదే, నువ్వు సైలెంట్గా వచ్చేస్తే అవమానంతో కుంగిపోయిన ఆ శరత్చంద్ర మొహాన్ని నేను చూసే అవకాశం ఉండదు, అందుకే నేనే వస్తాను, నీకు బొట్టు పెట్టి ఆ ఇంటి నుండి తీసుకొస్తాను, ఇంకేం చెప్పకు నువ్వు, ఆ శరత్చంద్ర అవమానపడ్డాన్ని నువ్వు చూడలేను అని అనుకుంటే రేపు ఉదయం పది గంటల్లోపు నువ్వే మన ఇంటికి వచ్చేయ్ అని చెప్పేసి గగను ఫోన్ పెట్టేస్తాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ వచ్చి ఏమంటున్నాడమ్మా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, రేపు ఉదయం నన్ను ఇక్కడికి వచ్చి తీసుకెళ్తాను అని అంటున్నాడు మామయ్య, లేదు అంటే నువ్వే వచ్చేసేయని అంటున్నాడు, అంతకు మించి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు, ఏమవుతుందో అన్న టెన్షన్ నాది, ఏమైనా పర్వాలేదు అన్న తెగింపు ఆయనది, ఎందుకు మామయ్య ఆ దేవుడు నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నాడు అని చెప్పేసి ఇక భూమి అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాతేమో వంశీ అంతా బాగానే ఉంది కానీ నాన్న నేను అల్లుడిగా అక్కడికి వెళ్ళడమే నాకు ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే, అది కూడా కరెక్టే సౌందర్య, అల్లుడిగా వాడు వెళ్ళి కట్నం అడిగితే బాగోదు కదా, మనమే వెళ్ళి ఆ కట్నం తెచ్చుకుందాం, నేను వెళ్ళి ప్యాంటు వేసుకుని వస్తాను అని చెప్పేసి ఇక వంశీ వాళ్ళ నాన్న లోపలికి వెళ్తుంటే, రే నాన్న కోడలికి ఏం కావాలో దగ్గరుండి వడ్డించరా, మేము అపూర్వ గారి దగ్గరికి వెళ్ళి కట్నం తెచ్చుకుంటాం అని చెప్పేసి ఇక సౌందర్య వెళ్ళిపోగానే, అయ్యో ఏదో ఒకటి చేసి ఆపండి, లేకపోతే మన బండారం బయటపడుతుంది అని చెప్పేసి ఇందు అంటుంది. దాంతో ఇక వంశీ అయితే, నువ్వు కళ్ళు తిరిగి పడిపోయి కాళ్ళు చేతులు టపటప ఆడించు, మిగతాదంతా నేను చూసుకుంటాను ఓకేనా అని చెప్పేసి వంశీ చెప్పగానే ఇక ఇందు అయితే కళ్ళు తిరిగి పడిపోయినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటే ఇక వంశీ అయితే, ఎంత పని చేసావమ్మా, కట్నం తీసుకురాలేదు అని చెప్పి బిర్యానీలో ఏ పాయిజనో కలిపి ఇందుని చంపేయాలనుకున్నావా అని చెప్పేసి వంశీ అంటూ ఉంటే, రే నేనెందుకు అలా చేస్తానరా అని చెప్పేసి సౌందర్య అంటుంది. లేకపోతే బిర్యానీ మాకెవరికి పెట్టకుండా ఇందుకే పెట్టావు కదమ్మా అని చెప్పేసి వంశీ అంటూ ఉంటే, ఎంత పని చేసావే, కట్నం వచ్చే వరకు కూడా ఆగకుండా కోడల్ని చంపేద్దాం అనుకున్నావా అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటే, ఆ బిర్యానీలో నేనేం కలపలేదండి, కావాలంటే మీరు కూడా తిని చూడండి అని చెప్పేసి సౌందర్య అంటూ ఉంటే, అమ్మో ఇలా చేసి నా ప్రాణాలు తీసేద్దామని అనుకుంటున్నావా, ఇదిగో ఇలా చూడరా, బుక్ చేసిన క్యాబ్ ఎలాగో ఉంది కాబట్టి అర్జెంటుగా ఇందుని హాస్పిటల్కి తీసుకెళ్లరా, లేకపోతే మనకి తెల్ల బట్టలే గతవుతాయి అని చెప్పేసి ఇక వంశీ వాళ్ళ నాన్న అయితే ఇందుని హాస్పిటల్కి తీసుకెళ్ళమంటాడు. తర్వాతేమో సౌందర్య కోడలికేదో మూర్ఛరోగం ఉన్నట్టుందండి అని చెప్పేసి అంటూ ఉంటే, చ నోర్ముయ్యవే, ఆ బిర్యానీలో ఏం కలిపావో చెప్పవే అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటే, అయ్యో ఆ బిర్యానీలో నేనేం కలపలేదని చెప్తుంటే వినరేంటండి, కావాలంటే మీరు తిని చూడండి అని చెప్పేసి సౌందర్య అంటూ ఉంటే, వద్దులేవే ఇప్పుడు నువ్వు కన పోయావనుకో ఇంకొకళ్ళని వెతుక్కోవడం కష్టం అవుతుంది అని చెప్పేసి ఇక వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. తర్వాతేమో చెర్రీ నక్షత్ర దగ్గరికి వచ్చి అన్నయ్యకి ఫోన్ చేసి మీ ఇద్దరు ప్రేమించుకుంటున్నారా అని అడిగేశాను నక్షత్ర, మీ ఇద్దరు ప్రేమించుకుంటున్నారు అని కన్ఫర్మ్ చేశాడు అని చెప్పేసి చెర్రీ చెప్పగానే, ఇక నక్షత్ర అయితే సంతోషంలో మునిగి తేలుతూ ఉంటుంది. తెలివైన వాళ్ళంతా తెలివి తక్కువ వాళ్ళకు పడతారు అంటే ఏంటో అనుకున్నాను, ఇప్పుడు నిజమైంది అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఇక నక్షత్ర కోపంగా చూడడంతో ఇలాంటివన్నీ నేను జోక్గా అంటున్నాను, ఇవన్నీ మీ పెళ్ళయ్యాక స్వీట్ మెమరీస్గా ఉండిపోతాయి కదా, ఇచ్చిన మాట ప్రకారం స్వీట్స్ తీసుకొచ్చాను, this is for you అని చెప్పేసి ఇక చెర్రీ స్వీట్స్ ఇవ్వగానే నక్షత్ర అయితే thank you cherry అని చెప్పేసి అంటుంది. మొత్తానికి హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే మీ లవ్ స్టోరీ వల్ల మన రెండు కుటుంబాలు ఒక్కటైపోతాయి అని చెప్పేసి చెర్రీ కాన్ఫిడెంట్గా చెప్తుంటే, ఒరే అన్నయ్య నువ్వు అంత కాన్ఫిడెంట్గా చెప్పకురా, అసలు వీళ్ళ పెళ్ళికి మామయ్య ఒప్పుకోవాలి కదా అని చెప్పేసి బిందు అంటూ ఉంటుంది. మామయ్య కాదే, సాధారణంగా ఏ ఆడపిల్ల తండ్రైనా తన కూతురు లవ్ని యాక్సెప్ట్ చేయడు, ముందు గొడవ పడతాడు, తర్వాతేమో ఇక యాక్సెప్ట్ చేసి అన్నయ్య కాళ్ళు కడుగుతాడు అని చెప్పేసి చెర్రీ చెప్పగానే, రే అన్నయ్య అంత పని మామయ్య చేయర్రా, వీళ్ళ లవ్ స్టోరీని యాక్సెప్ట్ చేయడు అని చెప్పేసి బిందు అంటుంది. ఏంటే రెండు కుటుంబాలు కలిసిపోతాయని నేను హ్యాపీగా ఉంటే మామయ్యని చంపేస్తాను అంటావేంటే నువ్వు? ఒకవేళ నువ్వు చెప్పినట్టే మామయ్య వీళ్ళ పెళ్ళికి ఒప్పుకోలేదు అనుకో, వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు అనే ఉక్రోషంతో ఇక మామయ్య అవమానం తట్టుకోలేక చచ్చిపోయాడు అని అనుకున్నాం అని చెప్పి చెర్రీ చెప్పగానే ఇక నక్షత్ర అయితే చెర్రీ అని చెప్పేసి కోపంగా చూస్తూ ఉంటే, కొంచెం కూల్ అవ్వు నక్షత్ర, మామయ్య చచ్చిపోయాడే అని అనుకున్నాము, అప్పుడు శ్రద్ధాంజలికైనా మన రెండు కుటుంబాలు కూడా కలుస్తాయి కదా, మాట మాట కలుపుకొని కలిసిపోతాం కదా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, హలో చెర్రీ, బిందుని చంపద్దు అంటూనే ఏకంగా నువ్వు మా డాడీకి శ్రద్ధాంజలి ఘటించమని అంటున్నావు, అసలు మీ ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి నక్షత్ర అడగగానే ఇక చెర్రీ అయితే మీ లవ్ వల్ల మన ఫ్యామిలీస్ కలిసిపోతాయని నేను అంటున్నాను, నువ్వు వింటున్నావు కదా, మళ్ళీ ప్రాబ్లం ఏంటి అని అడుగుతావేంటి అని చెప్పేసి చెర్రీ అనగానే, చూడు చెర్రీ, నేను మీ అన్నయ్య ప్రేమించుకోవడమే నాకు ఇంపార్టెంట్, మేమిద్దరం లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండటమే నా ఫస్ట్ ప్రయారిటీ, ఇక ఫ్యామిలీస్ అంటావా వాళ్ళు ఎలా కొట్టుకు చేస్తే నాకెందుకు అని చెప్పి నక్షత్ర చెప్పగానే, అమ్మ దుర్మార్గురాల, మేమిద్దరం కలిసి జస్ట్ మాట వరుసకే మామయ్య చనిపోతాడేమో అని అన్నామే, నువ్వేమో ఏకంగా ఫ్యామిలీ ఫ్యామిలీని లేపేస్తున్నావు, నువ్వు చాలా టూ మచ్గా ఉన్నావే, నీకు దండం అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, చూడు చెర్రీ, నువ్వు అసలు విషయం వదిలేసి నువ్వు అన్నీ పట్టుకుంటున్నావు, నేను చెప్పాలి అనుకున్నది ఏంటంటే నేను మీ అన్నయ్య గగను ప్రేమించుకుంటూ హ్యాపీగా ఉండటం తప్ప ఇంకేం అవసరం లేదు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే ఇక అప్పుడే గోరింటాకు సుజాత అయితే టేక్ ఓకే అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో నక్షత్ర ఏ గోరింటాకు ఏం చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతుంటే, కనబడటం లేదా, నీ లవ్ స్టోరీని వీడియో తీస్తున్నాను, ఇంకా నీ లవ్ స్టోరీలో ఏమైనా ట్విస్ట్లు ఉంటే చెప్పమ్మాయి, అవన్నీ మీ అమ్మకు చూపిస్తాను, చెప్పు చెప్పు అని చెప్పేసి గోరింటాకు సుజాత అనకనే ఇంకా చెప్పడానికి ఏం లేదు గోరింటాకు, తీసుకెళ్ళి మా అమ్మకు చూపించు, వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, అయ్యో నక్షత్ర ఏం చేస్తున్నావు, అత్తయ్యకు ఈ విషయం తెలిస్తే ఇంకేమైనా ఉంటుందా అని చెప్పేసి చెర్రీ కంగారు పడిపోతూ ఉంటే, కూల్ చెర్రీ నువ్వేం టెన్షన్ పడకు, అసలు ఈ గోరింటాకు కళ్ళు సరిగ్గా కనపడవు, కాళ్ళు చేతులైతే వణుకుతూ ఉంటాయి అని చెప్పేసి నక్షత్ర అనగానే, ఇదిగో పాప నువ్వు నన్ను ఇన్సల్టింగ్ చేస్తున్నావు అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటుంది. ఉన్నమాట చెప్తున్నాను గోరింటాకు, చెర్రీ అసలు తను వీడియో తీసింది అంటే నువ్వు నమ్ముతున్నావా? తీసిన ఏ గోడదో మేడదో తీసుంటుంది అని చెప్పి నక్షత్ర చెప్పగానే ఇక గోరింటాకు సుజాత అయితే ఇదిగో అమ్మాయి, సోషల్ మీడియాలో నాకు చాలామంది ఫాలోవర్స్ లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి. నేను అప్లోడ్ చేసే వీడియో కోసం చాలామంది ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. వెళ్ళాక కానీ లేదంటే సినిమాల్లో టాప్ కెమెరామెన్ని అయ్యేదాన్ని అని చెప్పేసి గోరింటాకు సుజాత ఇదిగో వీడియో ఎంత బాగా తీసానో చూడు అని చెప్పేసి ఆ వీడియోని నక్షత్రకి చూపించగానే ఇక నక్షత్ర అయితే చూడండి ఎంత బాగా తీసిందో వీడియో, సారీ గోరింటాకు అనవసరంగా నిన్ను తక్కువ అంచనా వేశాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే ఏమనుకుంటున్నావే, అవతల వాళ్ళని అనే ముందు కరెక్ట్గా క్యాచ్ చేయడం నేర్చుకో అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే అది నేర్చుకోవాల్సింది నువ్వు గోరింటాకు అని చెప్పేసి నక్షత్ర గోరింటాకు సుజాత ఫోన్ని నేలకేసి కొట్టేస్తుంది. ఇది చూసి చెర్రీ బిందు ఇద్దరూ కూడా మనకేం తెలియదు మనమేం చూడలేదు అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. తర్వాతేమో ఇక ఉన్నాను అనుకుంటే నువ్వు ఎవరినైనా చూసి లవ్లో పడు, అంతేకాని నా లవ్ స్టోరీ దగ్గరికి రావద్దు అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే గోరింటాకు సుజాతకి వార్నింగ్ ఇస్తుంది. తర్వాత ఏమో శారద ఇక గగన్ భూమిల పెళ్లికి పంతులు గారిని పిలిచి ముహూర్తాలు పెట్టిస్తూ ఉంటే చూడండమ్మా, మీకు మీ కొడుకు మీద ఉన్న ప్రేమను చూసి గ్రహాలు అవి మీకు అనుకూలంగా మారిపోవు కదమ్మా, వాటికి అనుకూలంగా అవి తిరుగుతూనే ఉంటాయి. ఎన్ని విధాలుగా చూసుకున్నా కూడా వారం రోజుల వరకు అయితే ఎలాంటి పెళ్లి ముహూర్తాలు లేవు అని చెప్పి పంతులు గారు చెప్పగానే పోనీ ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ తీసుకోండి పంతులు గారు అని చెప్పేసి పూర్ణి అంటుంది. చూడమ్మా, అలా డబ్బులు తీసుకుంటే అవి నా ఇంటి ఖర్చులకి పనికొస్తాయి కానీ వాళ్ళిద్దరినీ ఒక ఇంటి వాళ్ళని చేయడానికి పనికిరావమ్మా. లాంఛనాలు ఇచ్చే దగ్గర లంచాలు ఇవ్వకూడదమ్మా, అందుకు శాస్త్రాలు ఒప్పుకోవు అని చెప్పేసి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక అప్పుడే గగన్ రావడంతో మీకు నూరేళ్ళు బాబు గారు, ఇప్పుడే మీ అమ్మగారు మీ పెళ్లికి ముహూర్తాలు పెట్టమని అంటున్నారు, వారం రోజుల వరకు ముహూర్తాలు లేవు అని అంటే వినరే అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే రేపు మంచిదే కదా పంతులు గారు అని చెప్పేసి గగను అడుగుతాడు. దేనికి బాబు అని చెప్పేసి అడుగుతూ ఉంటే పెళ్ళికి అని చెప్పేసి గగను చెప్పగానే సరిపోయింది బాబుగారు, మీ అమ్మగారే మేలు, రెండు మూడు రోజులైనా టైం ఇచ్చారు, మీరు ఏకంగా రేపు అనే రోజునే ఫిక్స్ చేశారు అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే మీరేమీ టెన్షన్ పడకండి పంతులు గారు, పెళ్ళికి మీతోనే ముహూర్తాలు ఫిక్స్ చేయిస్తాను, రోజు పరంగా రేపు మంచి రోజేనా అని అడుగుతున్నాను అని చెప్పేసి గగను చెప్పగానే అలా అడిగారు బాగుంది, డైరెక్ట్గా పెళ్లి కాకుండా పెళ్లి గురించి మాట్లాడుకోవడానికి నిశ్చితార్థానికి మంచి రోజు అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే రక్షణ ఇచ్చేసి ఇక గగన్ అయితే మీరు వెళ్ళండి అని చెప్పేసి పంతులు గారిని పంపిస్తారు. తర్వాత ఏమో ఇక శారద అయితే ప్రత్యేకంగా రేపు అని ఎందుకు అడిగావు నాన్న అని చెప్పేసి శారద అడుగుతుంటే రేపు మనం భూమిని ఆ ఇంటి నుండి ఈ ఇంటికి తీసుకొస్తున్నామమ్మా అని చెప్పి గగను చెప్పగానే తీసుకురావడానికి ఆ శరత్చంద్ర ఒప్పుకోవాలి కదా అని చెప్పేసి శారద అడుగుతుంది. వాడెవడమ్మా ప్రతిసారి భూమి మీద అధికారం చూపించడానికి? భూమి నేను ప్రేమించుకుంటున్నాము, భూమి నేను జీవితాంతం కలిసి ఉండాల్సిన వాళ్ళం, మధ్యలో వాడి పెత్తనం ఏంటి అని చెప్పేసి గగను అంటూ ఉంటే కరెక్టే కానీ అన్నయ్య గొడవ చేసే అవకాశం అయితే ఉంది కదా, మనం ఆ ఇంటికి వెళ్ళే భూమిని తెచ్చుకోవాలి అని చెప్పేసి పూర్ణి అంటుంది.
రేపు నేను మీ ఇంటికి వస్తున్నాను, భూమికి బొట్టు పెట్టి మా ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాను అని డైరెక్ట్గా వాడికే చెప్పేశాను. ఇక వాడేం గొడవ పడతాడు, జరగబోయేది చూడడం తప్ప వాడేమీ చేయలేడు అని చెప్పేసి గగను అనగానే భూమి కూడా ఒక మాట చెప్పాల్సింది నాన్న అని చెప్పేసి శారద అంటుంది. ఫోన్ చేసి చెప్పానమ్మా, నేనంటే భూమికి అభిమానం కదమ్మా, నేను వచ్చి తీసుకెళ్తే ఆయనకి అవమానం అని నువ్వు అనుకుంటే రేపు పది గంటల్లోపు నువ్వే ఇక్కడికి వచ్చాయని ఆప్షన్ ఇచ్చాను. వచ్చిందా సరే సరే, లేదంటే మనమే వెళ్ళి భూమిని తెచ్చుకుందాం అని చెప్పేసి గగను అక్కడి నుండి వెళ్ళిపోగానే నాకెందుకో టెన్షన్గా ఉందమ్మా అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటుంది. మన భూమిని మనం తెచ్చుకోవడానికి నీకెందుకే టెన్షను, భూమి వస్తుంది అని సంతోషపడు అని చెప్పేసి శారద అంటుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ చంద్ర అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటే, చూసావా అమ్మాయి నీ కూతురు నా ఫోన్ పగలగొట్టేసింది అని చెప్పేసి గోరింటాకు సుజాత చెప్పగానే, పిన్ని నువ్వు నన్ను విసిగించకు, రేపు ఏం జరగబోతుందా అని నేను టెన్షన్ పడిపోతుంటే నువ్వేంటి నా ఫోన్ పగలగొట్టింది అని చెప్పేసి ఇలా విసిగిస్తున్నావు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, రేపు జరగబోయే దాని గురించి ఇంతలా ఆలోచించడం ఎందుకు అమ్మాయి, క్యాలెండర్ ప్రకారమే సూర్యుడు ఉదయిస్తాడు అస్తమిస్తాడు, మధ్యలో మనం కొన్ని పన్నాగాలు పన్నుతాము, ఎక్కువగా ఫెయిల్ అవుతుంటాయి, కొన్ని మాత్రమే పాస్ అవుతాయి అంతే కదా అని చెప్పేసి గోరింటాకు సుజాత చెప్పగానే, పిన్ని నిన్ను ఇప్పుడు చంపేస్తాను, విషయం తెలియకుండా నువ్వేమీ మాట్లాడుకు, రేపు ఆ గగన్ గాడు బొట్టు పెట్టి దాన్ని తీసుకెళ్లడానికి ఇంటికి వస్తున్నాడు అని మా ఆయనతో ఛాలెంజ్ చేశాడంట చెప్పి అపూర్వ చెప్పగానే, ఏకంగా అల్లుడి గారితోనే ఛాలెంజ్ చేశాడా, బొట్టు పెడతాను అని వాడు ఛాలెంజ్ చేస్తూ ఉంటే అక్కడికక్కడే నరికేయకుండా అల్లుడు గారు ఏం చేస్తున్నారు, తొడుక్కుంటున్నారా అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటుంటే ఇక అపూర్వ కోపంగా చూడడంతో, నేను చెప్తూ ఉంటే ఇన్ని రోజులు నువ్వు నమ్మలేదు కదమ్మాయి, ఆ గగన్ గాడు మన నక్షత్ర ప్రేమించుకుంటున్నారు అని చెప్పేసి గోరింటాకు సుజాత అనగానే, పిన్ని వాడు రేపు తీసుకెళ్తాను అన్నది మన నక్షత్రం కాదు పిన్ని భూమిని అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, ఏంటమ్మాయి ఈరోజు నాకు రెండు షాకులు తగిలాయి, ఏంటమ్మా ఈ కన్ఫ్యూజన్, నక్షత్ర వాడిని ప్రేమిస్తుంది అనుకుంటే నువ్వేమో వాడు భూమిని ప్రేమిస్తున్నాడు అని అంటున్నావు, మరి భూమి ఎవరిని ప్రేమిస్తుంది అని చెప్పేసి గోరింటాకు సుజాత అనగానే, అదే నాకు కూడా డౌట్గా ఉంది పిన్ని, ఇందాక వాడు ల్యాండ్ లైన్కి ఫోన్ చేస్తే భూమి మాట్లాడింది, వచ్చేయమని చెప్తూ ఉంటే కంగారు పడుతుంది కానీ రాను అని చెప్పడం లేదే అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, నువ్వు మరీ నన్ను కామెడియన్ని చేయకమ్మాయి, భూమి కంగారు పడ్డం నీకు కనపడుతుందేమో కానీ గగన్ గాడు ఫోన్లో మాట్లాడింది నీకెలా వినిపించింది అని చెప్పేసి గోరింటాకు సుజాత అడగగానే, ఏపీతో అది చెప్తుంటే విన్నాను ఇక చాలా అని చెప్పేసి అపూర్వ అనగానే, అలా క్లారిటీగా చెప్పాలమ్మాయి, ఇప్పుడేంటి భూమి గగన్ని ప్రేమిస్తుందా లేదా అనేది నీ అనుమానం అంతే కదా అని చెప్పి గోరింటాకు సుజాత అటుగా వెళ్తున్న భూమిని చూపించి, అదిగో భూమి వస్తుంది తనని అడిగే అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ అంటే నిన్ను తీసుకెళ్ళిపోతాను అని ఆ గగన్ గాడు మా బావతోనే ఛాలెంజ్ చేశాడంట, ఏంటే వాడి కాన్ఫిడెన్స్ అని చెప్పేసి అపూర్వ భూమిని అడగగానే ఇక భూమి అయితే ఏమో నాకెలా తెలుస్తుంది, ఆయన ఫోన్ నెంబరు ఉండే ఉంటుంది కదా, నువ్వే ఫోన్ చేసి అడిగి కనుక్కో అని చెప్పేసి భూమి అంటుంది. భయం మనసులోనే ఉన్నా నోటి నుండి వచ్చే మాటల్లోని పొగరు తగ్గలేదే, వాడు అంత ధీమాగా ఛాలెంజ్ చేశాడు అంటే నువ్వు కూడా వాడిని ప్రేమించి ఉంటావు అని చెప్పేసి అపూర్వ అంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి గగన్ వెంట వెళ్తుందా లేదా అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.